ప్రఖ్యాత పర్యాటక ప్రాంతమైన మనాలీ సమీపంలో కుంభవృష్టి కురిసింది. భారీ వర్షాలతో స్థానికంగా ఉన్న అంజనీ మహాదేవ్ కాల్వ ఉధృతంగా ప్రవహించింది. సమీప ప్రాంతాల్లో ఆకస్మిక వరదలు సంభవించాయి. కాల్వ ఉప్పొంగి ప్రవహించడంతో పల్సన్లోని బ్రిడ్జిపై పెద్ద ఎత్తున బండరాళ్లు చేరుకున్నాయి.
హిమాచల్ ప్రదేశ్లోని ప్రముఖ పర్యాటక ప్రాంతమైన మనాలీ సమీపంలో ఆకస్మిక వరదలు సంభవించాయి. పాల్చన్లో గురువారం తెల్లవారుజామున కుంభవృష్టి కురవడంతో స్థానికంగా ఉన్న అంజనీ మహాదేవ్ కాలువ ఒక్కసారిగా ఉగ్రరూపం దాల్చింది. భారీ వర్షాలతో ఆ ప్రాంతాన్ని ఒక్కసారిగా వరదలు ముంచెత్తాయి. అర్ధరాత్రి సమయంలో ఆ కాలువ నుంచి భారీ శబ్దాలు రావడంతో ఉలిక్కిపడి లేచినట్లు స్థానికులు తెలిపారు. మెరుపు వరదను గమనించి ఒడ్డునే ఉన్న తమ ఇళ్ల నుంచి ఎత్తైన ప్రదేశానికి వెళ్లి తమ ప్రాణాలను కాపాడుకున్నారు. అంజనీ మహదేవ్ కాల్వ ఉగ్రరూపంతో మనాలి లేహ్ జాతీయ రహదారిపై ఉన్న వంతెన మీదకు బురదతో కూడిన బండరాళ్లు ఒక్కసారిగా వచ్చిపడ్డాయి. ఈ వారధిపై రాకపోకలను అధికారులు నిలిపివేశారు. ఆ నిర్ణయంతో దేశంలోని మిగిలిన ప్రాంతాలతో కీలకమైన లద్దాఖ్ను అనుసంధానించే ఆ మార్గం మూతపడింది. ఈ వరదలు పాల్చన్, రూడా, కులాంగ గ్రామాలపై తీవ్ర ప్రభావం చూపాయి. ఆకస్మిక వరదల కారణంగా రోహతంగ్ పాస్ నుంచి లాహౌల్ వరకు ట్రాఫిక్ నిలిచిపోయింది. ఈ నెల ఇరవై ఎనిమిది వరకు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు స్థానిక వాతావరణ కార్యాలయం తెలిపింది.